ఈ వీడియో మొత్తాన్ని చూడటం ద్వారా మీరు తప్పకుండా మంచి వీడియో చూశాము అన్న ఆనందాన్ని పొందుతారు. ఈ టెంపుల్లో రాధాకృష్ణులు, అష్టలక్ష్మీదేవులు ఉన్నారు. శివుని ప్రతిమ ఉన్న ఆలయంలో జ్యోతిర్లింగాలు ఉన్నాయి. నులకపేటలోని చైతన్య తపోవనంకి వెళ్తున్నాము. ఇది ప్రస్తుతం మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ మార్చి ఐదవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. చైతన్య తపోవనంలో శివకేశవ పీఠం కలదు. ఈ శివకేశవ పీఠంలో ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు నాలుగు పర్వత ప్రాంతాలలో, మూడు మైదాన ప్రాంతాల్లో, మూడు పవిత్ర నదీ తీరాల్లో, మరో రెండు సముద్ర తీరాన ఉన్నాయి. గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అంటూ ఎక్కడెక్కడో ఉన్న ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడే ఈ చైతన్య తపోవనంలో అన్ని శివలింగాలను ఒకే చోట చూసినందుకు చాలా సంతోషం. ఈ వీడియో మొత్తాన్ని చూడటం ద్వారా మీరు తప్పకుండా మంచి వీడియో చూశాము అన్న ఆనందాన్ని పొందుతారు. ఈ జ్యోతిర్లింగాలు ఏర్పడడానికి గల మూల కారణం గురించి శివపురాణంలో కలదు. శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకోవడం మొదలు పెట్టారట. ఈ వాదులాట కాస్త వివాదంగా మారిందట. దాంతో పరమశివుడు రంగంలోకి దిగాలని అనుకున్నారట. అప్పుడు పరమశివుడు ఆది అంతాలు లేని ఒక తేజోలింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిశారు. అనంతరం లింగరూపుడైన పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరినీ ఈ జ్యోతిర్లింగ ఆది అంతాలు తెలుసుకుని రమ్మన్నారట. శ్రీ మహావిష్ణువు వరాహమూర్తిగా మారి జ్యోతిర్లింగ ఆదిని తెలుసుకోవడానికి భూమిని త్రవ్వుకుంటూ పాతాళలోకం దాటి వెళ్ళిపోయారట. పైన ఉన్న కొన భాగాన్ని తెలుసుకోవడానికి చతుర్ముఖ బ్రహ్మ ఊర్ధ్వముఖానికి వెళ్ళారట. ఇలా బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు కొన్ని వేల దివ్య సంవత్సరాలు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. బ్రహ్మదేవుడు అలసట రాగానే ఒకచోట ఆగిపోయారట. ఆ సమయంలో పైనుంచి కేతకీ పుష్పం అనగా మొగలి పువ్వు కిందకు పడుతూ కనిపించిందట. బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వుని నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావని అడిగారట. అప్పుడు మొగలి పువ్వు నేను శివుని తలపై నుండి క్రిందకి వస్తున్నానని సమాధానం ఇచ్చిందట. బ్రహ్మదేవుడు ఆ శివలింగం పై భాగం ఇంకా ఎంత దూరం ఉందని మొగలి పువ్వుని అడిగారు. దానికి సమాధానంగా కేతకీ పుష్పం నేను ఇలా పడటం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరాలయ్యిందని సమాధానమిచ్చిందట. ఆద్యంతరాలు లేని శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మదేవుడు ఇలా అన్నారట. శివలింగ పైభాగాన్ని కనుక్కోవడానికి నేను బయలుదేరాను. కానీ నీవు చెప్పింది చూస్తే అది సాధ్యపడేది కాదు. అందుకే శివలింగ పైభాగం నుండి నేనే నిన్ను తీసుకువచ్చానని పరమేశ్వరుడితో చెప్పాలని కోరారట. అందుకు కేతకీ పుష్పం అంగీకరించింది. అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువుని కూడా సాక్ష్యం చెప్పాలని బ్రహ్మదేవుడు కోరారట. బ్రహ్మదేవుని కోరికకు కామధేనువు సరేనంది. దాంతో రెండిటితో కలిసి పరమశివుని దగ్గరికి చేరాడు బ్రహ్మదేవుడు. అప్పటికే మాయామేఘం విడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఆ శివలింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నారు. కానీ బ్రహ్మదేవుడు ఈ జ్యోతిర్లింగ కొనను చూశానని, దానికి సాక్ష్యం ఈ మొగలి పువ్వు కామధేనువులేనని పరమశివునితో పలికారట. దానికి మొగలి పువ్వు అవునని సమాధానమిచ్చిందట. కామధేనువు తలతో అవునని, తోకతో కాదని సమాధానమిచ్చిందట. అందుకు ఆగ్రహించిన పరమశివుడు నువ్వు భూలోకంలో పూజాదికాలు లేకుండా ఉండుగాక అని బ్రహ్మదేవుని శపించాడట. అసత్యాన్ని పలికిన మొగలి పువ్వుని పూజకు పనికిరావని శపించారట. సగం నిజం సగం అబద్ధం చెప్పిన కామధేనువుని ముఖానికి పూజలు లేకుండా కేవలం పృష్ఠభాగానికి మాత్రమే పూజలందుకుంటావని శపించాడట పరమశివుడు. దాంతో బ్రహ్మదేవుడు ఆ జ్యోతిర్లింగాన్ని ఈ విధంగా ప్రార్థించారట. మా అహంకారం పోయింది. పరబ్రహ్మ స్వరూపమేదో ఆద్యంతాలు లేనిదేదో తెలిసింది. ఇక్కడ అజ్ఞానాన్ని పోగొట్టిన విధంగా భూలోకంలోనూ అగ్నిలింగం పేరుతో భక్తులను అనుగ్రహించాలని ప్రార్థించారట బ్రహ్మదేవుడు. ఈ విధంగా పరమశివుడు అరుణాచలంలో అగ్నిలింగంగా వెలిశారని పురాణ కథనం. ఆ తేజోలింగం నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలే జ్యోతిర్లింగాలుగా ఏర్పడ్డాయి. భూలోకంలో అరవై నాలుగు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అరవై నాలుగు జ్యోతిర్లింగాలలో పన్నెండు మాత్రమే అత్యంత ప్రసిద్ధమైనవిగా చెప్తారు. వీడియో మహాశివరాత్రి రోజున తీయడం జరిగింది. మహాశివరాత్రి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు ఈ ఆలయంలో. ఇక్కడ తామర పువ్వు ఆకారంలో ఉన్న ఈ టెంపుల్లో రాధాకృష్ణులు, అష్టలక్ష్మీదేవులు ఉన్నారు. శివుని ప్రతిమ ఉన్న ఆలయంలో జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ టెంపుల్ ఆవరణలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మహాశివరాత్రి కావున ఇంతమంది భక్తులతో ఈ టెంపుల్ ఆవరణ నిండిపోయింది. ఎర్లీ మార్నింగ్లో గాని ఈవినింగ్ టైంలో గాని ఈ టెంపుల్ పరిసరాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాటర్లో తాబేళ్లు, కప్పలు ఉన్నాయి.
ఈ ఆలయ ఆవరణలో జింకలు ఉన్నాయి. జింకల కోసం ఇక్కడే గడ్డిని పెంచుతారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ గడ్డినే కోసి జింకలకు తినిపించి ఆనందాన్ని పొందుతారు. మాకు కూడా ఈ విధంగా జింకలతో టైం స్పెండ్ చేయడం సంతోషంగా ఉంటుంది. ఈ జింకల పార్కు పక్కనే గణపతి దేవుని ఆలయం కలదు. రాత్రిపూట ఈ లైటింగ్స్లో ఈ ఆలయం ఇంకా అందంగా ఉంది.
శివరాత్రి రోజు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. పిల్లలు కూచిపూడి, భరతనాట్యం వంటి నృత్యాలను చేశారు. ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకుందాం రండి. జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథేశ్వర జ్యోతిర్లింగం. సోమనాథేశ్వర స్వామి జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో త్రివేణి సంగమానికి దగ్గరలో ఉన్న ఆలయం. త్రివేణి సంగమానికి దగ్గరలో ఉండటం వలన హిందువులు ఈ ఆలయాన్ని దర్శించటం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తారు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో కలదు. ఈ జ్యోతిర్లింగం క్షిప్రా నదీ తీరంలో మంత్రశక్తి వలన ఉద్భవించిన ఏకైక స్వయంభూ జ్యోతిర్లింగం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఇది మధ్యప్రదేశ్లోని నర్మదా నదీ తీరంలో ఉంది. ఈ ఆలయాన్ని ఆకాశం నుండి చూస్తే ఓం అనే ఆకారంలో ఉంటుంది. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్ నగరంలో కలదు. పురాణాల ప్రకారం వైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని విశ్వకర్మ నిర్మించారని పేర్కొంటారు. భీమాశంకర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే నగరంలో కలదు. ఈ ఆలయంలో పరమశివుడు భూతనాథుడిగా కొలువుదీరాడు. భీమాసురుడు అనే రాక్షసుడిని చంపడం వలన ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరియే నమః.
రామేశ్వర జ్యోతిర్లింగం. ఇది తమిళనాడు రాష్ట్రంలో కలదు. ఇక్కడ లింగాన్ని సీతాదేవి నిర్మించినట్లు చెప్తారు. శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం. ఈ నాగేశ్వర లింగాన్ని భూమిపై పుట్టిన మొదటి లింగంగా భావిస్తారు. దీన్ని పాండవులే స్వయంగా నిర్మించారనే కథనాలు కలవు. కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఇది కాశీనగరంలో ఉంది. ఈ నగరానికి ఉత్తర దక్షిణ దిక్కుల్లో వారుణ, అసి అనే రెండు నదులు ప్రవహిస్తున్నాయి. వారుణా నదిలో స్నానం చేస్తే విఘ్నాలు తొలగుతాయని, అసి నదిలో స్నానం చేస్తే దోషాలు నశిస్తాయని అంటారు. వారుణ, అసి అనే ఈ రెండు నదులు ఉన్న పుణ్య ప్రదేశం కాబట్టి వారణాసిగా ప్రసిద్ధి చెందింది. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో కలదు. ఇక్కడ బ్రహ్మ విష్ణువులతో పరమేశ్వరుడు స్వయంభుగా వెలిశారు. కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం సముద్ర మట్టానికి పన్నెండు వందల కిలోమీటర్ల ఎత్తులో రుద్ర హిమాలయాల్లోని మందాకిని నదీ తీరంలో ఉంది. ఈ ఆలయం మూడు పర్వతాల మధ్యలో ఉంటుంది. శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలోని దౌలతాబాద్లో ఉంది. పూర్వం ఈ నగరాన్ని దేవగిరిగా పిలిచేవారు. ఈ తామర పువ్వు ఆకారంలో ఉన్న ఆలయంలో అష్టలక్ష్మి సమేత రాధాకృష్ణులు ఉన్నారు.
ఈ వీడియో ద్వారా మీకు కొన్ని మంచి విషయాలను అందజేశామని భావిస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీరు ఈ వీడియోకి ఇచ్చే లైక్ ద్వారా మమ్మల్ని సపోర్ట్ చేసిన వారు అవుతారు. తద్వారా మేము మరికొన్ని వీడియోలను చేయగలుగుతాము. మంగళగిరిలో జరిగే బ్రహ్మోత్సవాలు నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. కావున సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.